గిల్లే అలవాటు ఉందనుకోండి, ఏదో కనపడ్డవన్నీ గిల్లుతూ ఉంటాడు ఒక్కొక్కడు. ఏదో పువ్వులు కనపడ్డాయి అనుకోండి, ఇలా గిల్లడం మొదలెట్టాడు అనుకోండి, వాడు ఒక్క రేకే గిల్లుతాడని ఏమి ఉండదు. ఒక రేకు మొదలెట్టాడంటే నేనే గిల్లుతాడు వాడు. అది చేయడానికి బాగుంటుందేమో కానీ చూడ్డానికి పరమ వికారంగా, పరమ అసహ్యంగా ఉంటుంది. మీరు చూడండి, కొంతమంది ఓ కర్ర పుల్ల చేత్తో పట్టుకుని ఎడుతూ ఉంటాడు, కొమ్మలు కిందకి వేలాడుతూ ఉంటాయి చెట్టువి, వెడుతూ వెడుతూ గట్టిగా ఒక్కటి కొడతాడు. ఆ పెరుగుతున్నటువంటి కొమ్మ కిందకు వచ్చిన దాని ఆకులు చీరుకుపోయి ముక్కలు కింద పడిపోతాయి. అది వాడికి బాగుంటుందేమో కానీ మనకి చూడ్డానికి ఒళ్ళు జలధరిస్తుంది. ఒక్క ఆకు మనం తయారు చేయగలం ఆ సృష్టిలో? ఎంత అందంగా ఆకులు తయారు చేసుకుంది చెట్టు. ఆ కర్రపుల్ల పట్టుకెళ్ళడం ఎందుకు, ఆ కనపడుతున్న ఆకుల్ని కొట్టడం ఎందుకు, అవి చీరుకుపోయి ముక్కలు కింద పడిపోతుంటే తనకేమీ సంబంధం లేనట్టు అలా కొడుతూ వెళ్ళిపోవడంలో ఆనందం పొందడం ఏమిటి? అదో పైశాచికత్వం. దాన్ని మొదటే త్రుంచకపోతే, ఆ హృదయమునందు సౌకుమార్యం అలవాటు కాకపోతే అదే మెల్లిమెల్లిగా పైశాచికత్వానికి ఎడుతుంది. భావన సౌకుమార్యం ఉండాలి. ఏదైనా ఒక పని చేసేటప్పుడు ఎలా చేస్తున్నాం, దేని పట్ల చేస్తున్నాం అన్న అవగాహన ఉండాలి. ఒక పువ్వుని పట్టుకోవడానికి ఓ బొగ్గుని పట్టుకోవడానికి తేడా లేదు. పువ్వుని పువ్వులా పట్టుకోవాలి, అది పరమ సౌకుమార్యమైన వస్తువు, దాన్ని అంత అందంగానూ పట్టుకోవాలి. అసలు ఒక వస్తువుని ముట్టుకోవడంలో, ఒక వస్తువుని పట్టుకోవడంలో అవతల వ్యక్తి యొక్క సంస్కారం తెలుస్తుంది. అందుకే శంకర భగవత్పాదులు పరమశివుని యొక్క వైభవాన్ని, ఆయన యొక్క పరాక్రమాన్ని చెప్పడానికి బ్రహ్మగారి తలకాయ గిల్లేయడానికి యుద్ధం చేయాలి. అందున ఆయన యుద్ధం చేయలేదు. నకేభ్య సంత్రస్యన్ ఇలా గిల్లేశాడు. గిల్లడంలో ఉండే లక్షణం ఏమిటో తెలుసా? అలా గిల్లేస్తే మిగిలినవి గిల్లకుండా ఉంటాడని నమ్మకం లేదు. నాలుగెందుకు మూడే ఉంటే గొడవ ఉండదు అని మూడు చేస్తే, ఒక్కటే ఉంటే గొడవ ఉండదు అని ఒకటే చేసేస్తే, అసలు ఆ ఒకటి కూడా ఉంచొద్దు అనుకుంటే ఏమో ఒకటి గిల్లేశాడు, మిగిలినవి ఏం చేస్తాడో బ్రహ్మగారికి భయం వేసింది. ఇప్పుడు మిగిలిపోయినవన్నీ నాలుగే తలకాయలు. ఈ నాలుగు తలకాయలు ఎవరు రక్షిస్తారని చూశాడు. ఆయన అనుబంధం పెట్టుకున్నాడు. ఏమిటిట అనుబంధం? అది చెప్పకుండా చెప్తారు శంకరాచార్యులు వారు. మృణాళీ మృద్వీనాం తవ భుజలతానాం చతసృణాం. తామర తూడు ఉంటుంది ఇలాగా ఆకుపచ్చగా, చివర ఎర్రటి ఆ పద్మం ఉంటుంది, కమలం. ఆ చివర ఉన్నటువంటి ఎర్రటి పద్మం ఎలా ఉంటుందో అలా, తూడు ఎలా ఉంటుందో అలా అమ్మవారు పార్వతి ఆకుపచ్చగా ఉంటుంది అని ఒక శాస్త్రం. ఆ చెయ్యి ఆకుపచ్చగా ఉండి చెయ్యి ఎర్రగా ఉంది. ఈయన చూశాట బ్రహ్మగారు, ఒక తలకాయ గిల్లేశాడు కదూ, ఇలా శివుడున్నాడు, ఈ పక్కన పార్వతీదేవి ఉంది, ఆవిడికి నాలుగు చేతులు ఉంటాయి కదా మరి. ఇలా చూసి సరసిజ భవస్తౌతి వదనైహి, అమ్మా నీకు నాకు ఓ సంబంధం ఉంది, నేను పద్మంలోంచి పుట్టాను, నీ చేతులు పద్మాల్లా ఉంటాయి, అందుకని వాటి కింద దూరుతాను, కాపాడు. పద్మానికి పద్మానికి చుట్టరికం ఉంది కదా, మనం మనం కాపాడుకోకపోతే ఎవరు కాపాడుకుంటారు?
ఒక్కొక్కసారి పనున్నవాడు చమత్కారమైనటువంటి అనుబంధాలు చెప్తాడు, ఆశ్చర్యకరంగా ఉంటాయి అనుబంధాలు, అప్పటి వరకు గుర్తుండవు, అవసరం వచ్చినప్పుడు గుర్తొస్తుంటాయి అటువంటివన్నీ. అలా బ్రహ్మగారు ఏం చేశారంటే, మృణాళీ మృద్వీనాం తవ భుజలతానాం చతసృణాం, అమ్మవారి నాలుగు చేతుల వంక చూసి, అమ్మా నేను పద్మంలోంచి పుట్టాను, విష్ణువు యొక్క నాభి నుంచి వచ్చినటువంటి పద్మంలోంచి పుట్టినవాడు కదైనా, అందుకని సరసిజభవ అన్నారు శంకర్లు. నీ చేతులు పద్మాల్లో ఉంటాయి, నేను పద్మంలోంచి పుట్టాను, మన ఇద్దరికీ ఓ అనుబంధం. అమ్మ నా తలకాయ గిల్లేశాడు, మిగిలినవి నాలుగే, ఈ నాలుగు నీ నాలుగు చేతుల కింద పెడుతున్నా, ఇక నువ్వు కాసుకో అని నాలుగు చేతుల కింద నాలుగు తలకాయలు పెట్టేట. చతుర్భిః సౌందర్యం సరసిజ భవస్తౌతి వదనై చతుర్ణాం శీర్షాణాం సమవభయ హస్తార్పణ ధియా. తండ్రికి ఒక్కొక్కసారి ఏదో సరదా పుడుతుంది, పుట్టి పిల్లాడు తను ఇలా కూర్చున్నారనుకోండి, తండ్రికేమో ఏదో ఏ వెంకటేశ్వర భక్తి ఛానల్లో చూద్దామని ఉంది, వాడేమో పోగో పెడతాడు. వాడు ఒరే వద్దురా కాసేపు చూడనివ్వరా వెంకటేశ్వర భక్తి ఛానల్ అంటే వీల్లేదు అని అదే పెట్టి కూర్చుంటాడు. తండ్రికి కోపం వస్తుంది, కోపం వచ్చి గట్టిగా కొట్టలేడు, పిల్లాడు కదూ, ఇలా గిల్లుతూ ఉంటాడు. వాడు ఇలా అని చూస్తూ ఉంటాడు. నాన్నగారు ఏమనగలడు, నాన్నగారండి అంటుంటాడు, మళ్ళీ ఇలా గిల్లు నాన్నగారండి అంటుంటాడు. అంటే వాడిని చూడకుండా చేయాలి, తన్ని చూడనివ్వట్లేదు కదా. ఎంత తండ్రి అయినా అమర్షం ఒకటి ఉంటుంది కదా మరి, అది గిల్లుతూ ఉంటాడు. తండ్రిని కొడుకు చూస్తూ ఉంటాడు, తల్లి చూస్తుంది, ఓహో ఈయన గిల్లుతున్నాడని ఆవిడ ఏం చేస్తుందంటే వచ్చి లే అని తను కూర్చుని వాడిని ఎత్తి ఒళ్ళో కూర్చోబెట్టుకుని తన చెయ్యి అడ్డెడుతుంది, లేకపోతే పమిటి అడ్డెడుతుంది, పెట్టి ఊరుకోండి అని ఆ చెయ్యి తీసేస్తుంది. ఇప్పుడు తండ్రి గిల్లుదామన్నా ఈవిడి చెయ్యి అడ్డొస్తూ ఉంటుంది. అమ్మో ఎంత ప్రేమో కొడుకు మీద అని ఊరుకుంటాడు. అలా అమ్మవారు ఏం చేసిందిట, సమమభయ హస్తార్పణ ధియా, చాలండి చాలండి గిల్లేశారు అని నాలుగు తలకాయల మీద నాలుగు పద్మాల లాంటి చేతులు పెట్టిందిట. పద్మసంభవుడు పద్మాల వంటి అమ్మవారి చేతుల కింద కూర్చున్నాడు. గిల్లుదామంటే అమ్మవారి చెయ్యి ఉంది, అది ఎటువంటి చెయ్యి? పల్లవపాణి, చిగురుటాకుల్లా ఉంటాయి పద్మాల్లా చేతులు. చూశాట శంకరుడు, మోటగా తోసేయడం, దాని మించి గిల్లడం, గబుక్కున అమ్మవారికి తగిలితే అంత కోమలంగా ఉంటుంది కదూ అని వదిలేశాడు. అందుకని బ్రహ్మగారు నాలుగు తలకాయలతో బతికిపోయాడు అన్నారు శంకరాచార్యులు. అంత కోమలంగా ఉంటాయి ఆవిడ చేతులని వర్ణించి ఆయన నాలుగు కరుచుకున్నారు. అబ్బబ్బబ్బబ్బబ్బా అమ్మా చాలా పెద్ద పొరపాటు అయిపోయింది, మన్నించు. ఏమి శంకర ఏం తప్పు చేశావు? ఎర్రటి పద్మాలకి నీ చేతులకి పోలిక వేశాను, ఎర్రటి పద్మాలకి నీ చేతులకి పోలిక ఎక్కడమ్మా? వాటికి ఆ కాంతి రావాలి అంటే అవి మొగ్గ అవ్వాలి, దానికి ఆ పదును రావాలి, ఆ పక్వానికి వచ్చాక సూర్యకిరణాలు పడ్డాక విచ్చుకుంటుంది, అది కూడా ఏదో కొద్దిగా ఎర్రగా ఉంటుంది.
నీ చేతుల యొక్క చివరి భాగములు, ఆ గోళ్ళు, గోళ్లలోంచి వచ్చేటటువంటి ఎరుపు కాంతులు, వాటికి పద్మాలకి పోలిక. అమ్మ చిన్న సవరణ చేస్తానమ్మా అన్నారు. చెయ్యి అంది అమ్మవారు. అంటే పద్మంలో లక్ష్మీదేవి కూర్చుంటుంది కదమ్మా, మరి సౌభాగ్యవతి పాదాలకి లత్తుక పారాణి పెట్టుకుంటుంది ఆవిడ. అందుకని ఆవిడ సౌకుమార్యంగా ఇలా పాదం ఎత్తి పెట్టుకుని ఇలా పాదం చుట్టూ పారాణి పెట్టుకుంది. పెట్టుకున్న తర్వాత ఏం చేస్తారు, వేలుకి పారాణి అంటుకుంటుంది. అంటుకున్నది ఏదో పాత బట్ట తీసుకొచ్చి పక్కన పెట్టుకుని దాన్ని తుడుచుకుంటారు. ఆవిడ చుట్టూ చూసింది. ఆవిడ లక్ష్మీదేవి, పాత బట్టలు తుడుచుకోవడాలు ఆవిడకేం అవసరం? అందుకని ఆవిడ ఏం చేసిందంటే తాను ఏ పద్మంలో కూర్చుందో ఆ పద్మానికే ఉన్న ఒక రేకు యొక్క చివరి భాగాలకు వేళ్ళు ఇలా ఇలా తుడుచుకుంది. ఇప్పుడు లక్ష్మీదేవి పాదములకు లత్తుకు పెట్టుకున్నటువంటి చేతికి అంటుకున్నటువంటి శేషమైనటువంటి ఆ లత్తుకని ఆ పద్మము యొక్క రేకులకు తుడుచుకుంటే వాటి చివర్లా అంటుకున్నటువంటి ఆ ఎరుపు కాంతి ఎంత గొప్పగా ఉంటుందో ఆ కాంతి నీ యొక్క చేతుల కాంతికి 16వ వంతు ఉంటుందేమో అని నేను అనుకుంటున్నానమ్మా. అంతకన్నా గొప్పగా మాత్రం ఆ పాదాలు ఉండవు, ఆ పద్మాలు ఉండవు. ఆ లక్ష్మీదేవి పాదములకు లత్తుకు పెట్టుకుని చేతులు తుడుచుకున్నా కూడా దాని కాంతి నీ పాదముల కాంతిలో 16వ వంతు ఉంటుందేమో, అంతకన్నా మాత్రం ఉండడానికి అవకాశం లేదు అని మళ్ళీ సర్దారు. అంటే అమ్మవారి యొక్క చేతుల సౌకుమార్యం ఎలా ఉంటుందో, ఆ చేతుల కాంతి ఎలా ఉంటుందో, ఆ తల్లి యొక్క స్పర్శ ఎంత ప్రేమగా ఉంటుందో మీరు ఆలోచించమని. మనసి భావయామి పరదేవతాం. ఆ చేతులను ఒక్కసారి ఊహించు, ఆ అరిచేతుల వంక ఒక్కసారి చూడు, ఆ ఎర్రటి అరిచేతుల వంక చూడు అని శంకర భగవత్పాదుల యొక్క ప్రతిపాదన. అదే ప్రాతస్మరామిలో కూడా చేస్తారు. ప్రాతస్మరామి లలితా వదనారవిందం అంటూ అమ్మవారి చేతుల్ని కూడా స్మరించమంటారు. ప్రాతస్మరామి లలితా భుజకల్పవల్లీం రత్నాంగుళీయల సదంగుళి పల్లవాఢ్యాం మాణిక్యహేమవలయాంగదశోభమానాం పుండ్రీక్షుచాపకుసుమేషు శృణీర్ధదానాం అంటారు. ఆ చేతులలో చెరుకు విల్లోవి పట్టుకున్నటువంటి ఆ తల్లి యొక్క చేతులు ఎంత ఎర్రగా ఉంటాయో ఊహ చేయమంటారు. కాబట్టి పద్మకాంతి పద పాణి పల్లవ, అంత ఎర్రని అరిచేతులు కలిగినటువంటి తల్లి. పయోధరానన సరోరుహాం, ఆననము అంటే ముఖము, అమ్మవారి ముఖం కూడా పద్మంలాగే ఉంటుంది. పద్మంలాంటి ముఖము కలిగిన తల్లి, పద్మములు గుండ్రంగా ఎలా ఉంటాయో అటువంటి స్తనములు కలిగినటువంటి తల్లి. కాబట్టి ప్రథమ పాదంలో పద్మకాంతి పదపాణి పల్లవ పయోధరానన సరోరుహాం. ఇప్పుడు శంకరాచార్యులు వారు ఏం ప్రతిపాదిస్తున్నారు? అమ్మవారి యొక్క పాదములు పద్మములు, అమ్మవారి యొక్క ముఖము పద్మములు, అమ్మవారి యొక్క చేతులు చిగురుటాకులు. చిగురుటాకుల తర్వాత పద్మం ఉండే అవకాశం ఉంటుంది. పోని అక్కడ వరకు చెప్పిన వరకు చిగురుటాకులు. అమ్మవారి యొక్క స్తనములు పద్మములు. అంతా పద్మ సంబంధంగా చెప్పారు. చెప్పి రెండవ పాదంలో పద్మరాగమణి మేఖలా వలయ నీ విశోభిత నితంబినీం అంటారు. పద్మరాగమణి మేఖలావలయ, పద్మరాగమణులు కూర్చబడినటువంటి మేఖలను తన నడుం చుట్టూ పెట్టుకున్నటువంటి తల్లి. మీకు నేను ఇతపూర్వం కూడా అనేక పర్యాయాలు మనవి చేశాను. మేఖల వేరు, వడ్డాణం వేరు అని. వడ్డాణము అంటే దానికి చిరుగంటలు ఉంటాయి, మేఖల అంటే చిరుగంటలు ఉండవు. అదేదో మగవాళ్ళు పెట్టుకునే బెల్ట్లా ఉంటుంది, మొలనూలు అంటారు. ఆ మొలనూలు స్త్రీ పెట్టుకుంటుంది, పురుషుడు పెట్టుకుంటాడు. రామాయణంలో సుందరకాండలో సీతమ్మ కూడా మొలనూలు మేఖల పెట్టుకుంది. ఒకప్పుడు కాకాసుర వృత్తాంతంలో నా మొలనూలు తీసి విసిరాను అని చెప్పింది. కాబట్టి మొలనూలు అని గంటలు లేనిది పెట్టుకుంటే మేఖల అంటారు. ఈ మేఖల పెట్టుకున్న వడ్డాణం పెట్టుకున్న అది నాభిమించి వెడుతుంది. నాభీ సంబంధం తల్లితో ఉన్నటువంటి సంబంధం. నేను ఇతపూర్వం కూడా మీకు చెప్పడం జరిగింది. అమ్మ కడుపులో ఉన్నన్నాళ్ళు కూడా శిశువు దేని చేత పోషింపబడతాడు అంటే అమ్మ యొక్క నాభిగొట్టం చేత పోషింపబడతాడు. అమ్మ తిన్నది ఏది ఉంటుందో అదంతా కూడా నాభిగొట్టం ద్వారా శిశువుకు అందుతూ ఉంటుంది. కాబట్టి మాతృత్వం లోపల ఆ పిండం ఏర్పడడానికి కారణం ఎవరు అంటే ఆ తల్లి, ఆమె యొక్క దయ. ఆ దయతో ఆమె ఆ గర్భాన్ని ధరించి లోపల పోషిస్తూ వచ్చింది. తను తిన్న అన్నము యొక్క సారాన్ని పిల్లవానిలోకి లేదా పిండంలోకి నాభిగొట్టం ద్వారా పంపితే ఆ పిండం లోపల రూపుదిద్దుకుని జీవుడు అందులోకి అనుప్రవేశించిన తరువాత అమ్మలోంచి బయటికి వచ్చేశాడు. బయటికి వచ్చి వాడు పాపపుణ్యముల యొక్క ఫలితాల్ని సుఖదుఖాలుగా అనుభవిస్తూ కొత్తగా పుణ్యం చేసుకునేటటువంటి అధికారాన్ని పొందుతాడు. కాబట్టి ఆ మేఖల మాతృత్వానికి సూచన. అయితే ఇక్కడ మీరు ఒక్క విషయాన్ని గమనించాలి. శంకరులు తరచుగా ప్రస్తావన చేస్తుంటారు మేఖల గురించి. ఒక్క మారు కాదు, ఒకటికి రెండు మాటలకి, మూడు మాటలకి, నాలుగు మాటలకి మేఖల మాత్రం తరచుగా చెప్తారు. ఎందుకా చెప్పడం? ఒక్క వడ్డాణాన్ని మాత్రం అన్ని మాటలు ఎందుకు? అసలు ఈ నవరత్నమాలిక ప్రారంభమే హారనూపుర కిరీట కుండల విభూషితా వయవశోభినీం కారణేశవరమౌళి కోటి పరికల్ప్యమాన పదపీఠికాం అంటూ ఆయన ఆ శ్లోకాలు దాటుతూ వెడుతున్నప్పుడు ఎన్నో చోట్ల మేఖలా సందర్భం తీసుకొచ్చారు.
ఈ మేఖలాకు ఉండేటటువంటి లక్షణం ఏమిటంటే అది పద్మరాగములు అంటే మాణిక్యముల చేత అలంకృతమై ఉంది. అందుకని ఎర్రటి కాంతులు వస్తూ ఉంటాయి. అమ్మవారికి సంబంధించి ఏది చెప్పినా సరే ఎరుపే చెప్తారు, ఇంకొక రంగు చెప్పరు. ప్రత్యేకించి పరదేవతా స్వరూపంగా చెప్పినప్పుడు ఎరుపు కాంతి ఒక్కటే చెప్తారు. అదే పార్వతీదేవి అన్నాను అనుకోండి, ఆకుపచ్చ రంగులో ఉంటుంది అని ఒక నిర్ధారణ. నారాయణి అన్నాను అనుకోండి, నల్లగా ఉంటుంది. కాళి నల్లగా ఉంటుంది. గౌరీ తెలుపు పసుపు ఎరుపులు కలిపినటువంటి బంగారు వర్ణంలో ఉంటుంది. కానీ పరదేవతా స్వరూపం అన్నాను అనుకోండి, ఎర్రటి రంగులోనే ఉంటుంది అమ్మవారు. ఈ ఎరుపుకి ఒక లక్షణం ఉంది. అందుకే ఎప్పుడూ పద్మరాగమణులతో పోలుస్తారు. పద్మరాగమణులు అంటే మాణిక్యములు, వాటి కాంతులతో పోలుస్తారు. ఎందుచేత అంటే అమ్మవారి యందు రెండు రకములైనటువంటి ఎరుపు ఉంటుంది. అందుకే అన్నీ ఎరుపే. సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్య మౌళి స్ఫురత్తారానాయక శేఖరాం స్మితముఖీం ఆపీనవక్షోరుహాం పాణిభ్యాం అళిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతీం. పట్టుకున్నా కూడా ఎర్రకలువే. రక్తోత్పలం బిభ్రతీం అని అన్ని సింధూరారుణ విగ్రహాం ఎర్రగా ఉంది, మాణిక్యములతో కూడిన కిరీటం పెట్టుకుంది, అన్నీ ఎరుపే. ఆఖరికి ఆవిడ బయటికి వస్తున్నప్పుడు వచ్చిన రంగు కూడా వ్యాస భగవానుడు లలితా సహస్రంలో ఉద్యద్భాను సహస్రాభా అంటాడు. భా అంటే కాంతి, ఉద్యత్ అంటే ఉదయిస్తున్నటువంటి సూర్యుడు. ఉదయిస్తున్నటువంటి సూర్యబింబం ఎర్రగా కుంకం బొట్టులా ఉంటుంది. ఆ ఎర్రటి బొట్టు రంగులో ఉన్నటువంటి కాంతి ఎలా ఉంటుందో అటువంటి కాంతి కలిగిన సూర్యబింబములు 1000 బింబములు ఒక్కసారి వస్తే ఎంత ఎర్ర కాంతి వస్తుందో అమ్మవారు ఆవిర్భావ సమయంలో అంత కాంతి ముందొచ్చింది, ఆ ఎరుపు కాంతి. అంత ఎరుపు ఎందువల్ల అంటే ఈ ఎరుపు రెండిటిని సంకేతిస్తుంది. ఒకటి శృంగారము, రెండు దయ. ఈ రెండిటికి సంకేతము ఎరుపు. అందుకే సృష్టిలో ఎక్కడైనా సరే పిల్లలు అమ్మ అన్నారు అంటే అక్కడ ఎరుపు ఉన్నది అని గుర్తు. నేను మీకు చాలా తేలికగా అర్థం అవడం కోసమని ఈ ఉదాహరణ చెప్తున్నాను తప్ప మరొక భావనతో, నీచమైనటువంటి అల్పమైనటువంటి భావనతో దాన్ని అర్థం చేసుకోకూడదు. పవిత్రమైన హృదయంతో అర్థం కావడానికి నేను అంత కిందకి దిగొచ్చి ఈ ఉపమానాన్ని వాడుతున్నాను. పోని మీ మీద పెట్టను, నా మీద పెట్టుకుని చెప్తాను. నా బిడ్డలు నా భార్యని అమ్మా అంటారు. నా బిడ్డలు నా భార్యని అమ్మా అని పిలిచినప్పుడు వాళ్ళకి అమ్మ మీద ఏ భావన ఉంటుంది? పరమ ప్రేమ, మా అమ్మ అని.
అమ్మకే భావన ఉంటుంది? పరమ ప్రేమ పిల్లల మీద. వాళ్ళు ఎక్కడో ఉండనివ్వండి, ఎప్పుడూ వాళ్ళని తలుచుకుని ఇంకో 2 రోజుల్లో వచ్చేస్తారు, వచ్చే ఆదివారం వచ్చేస్తారు, అభిషేకానికి వచ్చేస్తారు, ఇంక 24 గంటలు వాళ్ళనే తలుచుకుంటుంది. ఈ పిల్లల మీద అమ్మకి ఆ ప్రేమ ఉంటుంది. అసలు ఆ పిల్లలు ఉండడానికి కారణం ఏమిటి? భర్త యొక్క శృంగార లక్షణం. ఆమె ఎందు ఎర్రని చూపు, అంటే రాగరంజితమైన చూపు భర్త చూశాడు. భార్య రాగరంజితమైన చూపు భర్తని చూసింది. ఇద్దరి మధ్య శృంగారం ఉంది. శృంగారాన్ని ఎరుపు చేత సంకేతిస్తారు. ఇద్దరి మధ్య శృంగారం ఉంది, ఎరుపు. దాని వలన బిడ్డల యందు దయ, ప్రేమ, ఎరుపు. ప్రేమని దయని ఎరుపుతో సంకేతించాలి, శృంగారాన్ని ఎరుపుతో సంకేతించాలి. ఇప్పుడు ఆ తల్లి రెండు ఎరుపుల యొక్క సమాగమ స్వరూపం. ఆమె తన భర్త పట్ల శృంగారముతో ఉంటుంది, బిడ్డల పట్ల పరమకారుణ్యంతో పరమదయతో ఉంటుంది. ఎందువల్ల అంటారేమో, అసలు పరమశివుడు కామమునకు విముఖుడు, కాముణ్ణి కాల్చేశాడు కదా. ఆయన తనలో తాను రమిస్తూ కూర్చుని ఉంటాడు పరబ్రహ్మంగా. అటువంటి వాణ్ణి తండ్రిగా తీసుకొచ్చి పక్కన, మనకి తండ్రిగా తీసుకొచ్చి తన పక్కన కూర్చోపెట్టుకుని ఆయన చేత మంగళసూత్రం కట్టించుకుని మనకందరికీ కూడా ఆవిడ జన్మనిచ్చి శరీరాలు ఇచ్చింది. మనకి శరీరాలు ఇవ్వడంలో ఆవిడ దయ.